నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లాలో నాగుల పంచమి సందర్భంగా జిల్లాలోని భారత్ రోడ్లో BDSS నాయకులు గరిగంటి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం ఆరు గంటలకు ఆవు పాలు పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి ఆవు పాలను భారత్ రోడ్, పెద్ద బజార్, భవానీ రోడ్, కమరి గల్లీ, station road, forest office road, Patel girl area ప్రాంత మహిళలు ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఇటీ ఆవు పాల పంపిణీ సద్వినియోగం చేసుకున్నారు.
దాతా ఇట్లా ఇట్లా రా, సైడ్ కూడా ఇట్లా పట్టుకోరి, పట్టుకొని పోకు రాదు. ఒక్క నిమిషం ఉండి మన మందరాజు మన్మడు నిలవ నిలవడు. ఒక్క నిమిషం దా ఇట్లా ఇట్లా పోకూడదు. ఒక్క నిమిషం ఉండు. అట్లా వీడియో నడుస్తున్నా. దా దా ఇట్లా సైడ్ కూడా పట్టు. ఉరుకున్న వాడిని అలా చేద్దాం. దా ఇట్లా ఉండు అక్క, ఒక్క నిమిషం అన్న ఇట్లా మీకోసం ఇట్లా అయిపోయింది. ఇక ఒక్క నిమిషం ఇట్లా సైడ్ ఉండు. ఒక ఫోటో తీసి తిరుగుతాను. ఇట్లా నార్మల్ కనిపించదు. అరే కొంచెం పక్కకు ఉండు, పక్కకు ఉండు, ఒక ఫోటో తీద్దాం. ఒక్క నిమిషం ముందు నిలవడు, ఒక్క నిమిషం నిలవడు. ఇట్లా ఏం నిలవడు, పట్టుకో. ఇట్లా గ్లాస్ పట్టుకునేవాడు అట్లా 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 కొద్ది వెనక జర, కొద్ది వెనక వెనక జర.